Litha's Passion Worldకి స్వాగతం. నేను లలితారెడ్డి. ఇప్పుడు మనం వాషింగ్టన్ డీసీలో ఉండే smithsonianmuseum చూస్తున్నాము. ఇది కనిపించేది నార్త్ అమెరికా దేశానికి చెందిన ఒక కళారూపం. ఇక్కడ రాత్రిపూట పెద్ద పెద్ద సిటీస్లో నక్షత్రాలు ఎలా కనిపిస్తాయి, చిన్న సిటీస్లో ఎలా కనిపిస్తాయి, పల్లెటూర్లలో ఎలా కనిపిస్తాయి, అవి అదంతా కూడా ఇక్కడ డిస్క్రైబ్ చేశారు. పల్లెల్లో ఎక్కువ ఎలక్ట్రిసిటీ లేనప్పుడు ఎక్కువగా నక్షత్రాలు మనకి కనిపిస్తాయి, లైట్లు ఎక్కువగా వే వేయరు కాబట్టి పల్లెల్లో. తర్వాత ఇక్కడ మొక్కల ప్రపంచానికి వచ్చాము. ఈ కనిపించేది ఒక రకమైన సైకాస్ చెట్టు. తర్వాత ఇక్కడ కొన్ని ఆర్కిడ్స్ ఉన్నాయి చూడండి, అందంగా ఎంత బాగున్నాయో. ఇక్కడ కనిపించేది పైనాపిల్ ఫ్యామిలీకి చెందిన బ్రొమిలియాడ్స్ ప్లాంట్స్ అండి. ఇవి కూడా చాలా అందంగా ఉంటాయి. ఆ తర్వాత ఇక్కడ రకరకాల ఫెర్న్స్ చూపిస్తున్నారు. అవి lemon but button fern, holly fern, తర్వాత బర్డ్స్ నెస్ట్ ఫెర్న్, ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఫెర్న్లో ఎన్నో రకాలు ఉంటాయి, వాటిలో ఇక్కడ కొన్ని రకాలు పెట్టారు చూడండి. తర్వాత ఇది కనిపించేది ఒక డ్రెసినా రకం ప్లాంట్. దీని పేరు డ్రెసినా మార్జినేటా అంటారు. ఇవన్నీ బర్డ్స్ నెట్స్ నెస్ట్ ఫెర్న్స్ అన్నమాట. ఇవన్నీ కొన్ని రకాలు ఇక్కడ మొక్కల్ని డిస్ప్లే చేశారు. తర్వాత ఇక్కడ మాస్ ప్లాంట్స్ ఉన్నాయండి. మామూలుగా ఎక్కువ వర్షాలు పడ్డప్పుడు మాస్ పెరుగుతుంది. ఇది ఫిలోడెండ్రాన్ వెరైటీ మొక్కలు. తర్వాత సిల్వర్ ఫాల్స్ అనే తెల్ల ఆకుల చెట్లు కూడా ఇక్కడ పెంచుతున్నారు. చాలా అందంగా కనిపిస్తున్నాయి అవి. తర్వాత ఒక పాము కూడా ఉంది ఇక్కడ. ఆ తర్వాత ఒక పెద్ద రాళ్ల ప్రపంచానికి వచ్చాము. ఇక్కడ semi precious stones, precious stones అన్ని రకాలు ఉన్నాయి. ఈ రాతి ముక్కలు చూసారా? ఇవి వీటిల్లో ఉండే కెమికల్స్ని బట్టి వాటి రంగు మారుతూ ఉంటుంది. ఇవి క్వార్ట్జ్ రకానికి చెందిన రాళ్ళు. మధ్యలో కట్ చేసి లోపల ఎలా ఉందో చూపిస్తున్నారు. ఇక్కడ చూడండి, సెమీ ప్రెషియస్ స్టోన్స్, తర్వాత ప్రెషియస్ స్టోన్స్ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. ఇది ఒక రకరకాల స్టోన్స్ అమ్మే ఒక షాప్ అన్నమాట. మ్యూజియంలోనే మనం కావాలంటే ఇక్కడ కొనుక్కోవచ్చు.
రకరకాల రాళ్ళు ఇక్కడ అమ్ముతున్నారు. చాలా కలర్స్లో మెరిసిపోయాయి ఉన్నాయి ఇక్కడ. వీటిని తెచ్చి అందంగా డ్రాయింగ్ రూమ్లో అలంకరిస్తారు చాలామంది. షోగా పెట్టుకుంటుంటారు, మొక్కల్లో కూడా పెడుతుంటారు. ఇవన్నీ చాలా బాగుంటాయి. ఈ కలర్స్ అన్నీ వాటిల్లో ఉండే కెమికల్స్ వల్ల వస్తాయి. ఇవన్నీ చూడండి, ఇవి కూడా ఒక రకమైన సెమీ ప్రెషియస్ స్టోన్స్. నేను కూడా కొన్ని రాళ్ళు కొన్నాను మా ఇంట్లో డ్రాయింగ్ రూమ్లో పెట్టుకోవడానికి. ఇవి చాలా అందంగా అనిపించాయి నాకు. తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ రాళ్లతో చేసిన రకరకాల మొక్కల్లాంటి ఆకృతుల్ని అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా సేల్కి పెట్టినయే. ఆ అందమైన రాళ్లతో రకరకాల బొమ్మలు అవన్నీ కూడా చేసి ఇక్కడ అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా సేల్కి ఉంచిన రాళ్లే అనమాట. ఈ రాళ్లతోనే రకరకాల దండలు కూడా చేసి అమ్ముతున్నారు. ఇవన్నీ సెమీ ప్రెషియస్ స్టోన్స్తో చేసినవి. ఇవి దాదాపు ఒక్కొక్క దండ ఒక పది డాలర్లు అట్లా ఉన్నాయి. ఇవి చాలామంది అమెరికన్స్ కూడా ధరిస్తుంటారు ఇట్లాంటివన్నీ. ఈ పైన కనిపించేవి మాత్రం మొక్కల్లాగా తయారు చేసినవి. రాళ్లతోనే చిన్న చిన్న మొక్కలు చేసి మొక్కల్లాగా తమాషాగా తయారు చేశారు. అవి చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి, రకరకాల బొమ్మలు స్టోన్స్తో చేసినవి ఉన్నాయి. చాలా అందంగా కనిపిస్తున్నాయి. చూడండి, రకరకాల బొమ్మలు చేశారు. భలే ఉన్నాయి కదా. ఇది చూడండి, ఇక్కడ డైనోసార్ బొమ్మ. ఇది ఇది ఎనిమిది డాలర్స్ అంట, దాని మీద రాసింది. దాని దగ్గర ఇట్లా చాలా రకాలు అమ్ముతున్నారు. చూడండి, డైనోసార్స్ ఎగురుతున్నాయి. చాలా బాగున్నాయి కదా ఇవన్నీ. మ్యూజియంలో ఈ రాళ్ల విభాగం నాకు బాగా నచ్చింది. రకరకాల రాళ్ళు ఉన్నాయి. ఇవి లవ్ షేప్లో చేసిన రాళ్ళు. పైన పేపర్ వెయిట్స్కి కూడా ఉపయోగించే రకరకాల స్టోన్స్ ఉన్నాయి. ఈ కలర్స్ అన్నీ వాటిల్లో ఉండే కెమికల్స్ వల్ల వస్తుంటాయి. ఇవి చూడండి, ఇవి వాషింగ్టన్ మాన్యుమెంట్ మాన్యుమెంట్ లాగా చేశారు కొన్ని రాళ్ళని. ఇవి రాళ్ళు మధ్యలో కట్ చేసి లోపల ఎలా ఉందో మనకి చూపిస్తున్నారు. పాలిష్ చేసి నున్నగా భలే ఉన్నాయి కదా ఇవన్నీ. ఎన్ని కలర్స్లో ఉన్నాయో చూడండి రాళ్ళు. రకరకాల బొమ్మలు వాటితో చేశారు. చాలా అందంగా అనిపిస్తుంటాయి. మధ్యలో కట్ చేస్తే దాంట్లో డిజైన్ చూడండి ఎట్లా వస్తున్నాయో ప్రతి రాయికి. చాలా అందంగా అనిపిస్తాయి ఇవన్నీ. వాటి గురించి డిస్క్రైబ్ చేయాలంటే చాలా టైం పడుతుంది. అందుకని నేను ఊరికే చూపించి వదిలేస్తున్నాను. చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఈ రాళ్ళన్నీ. ఇక్కడ కనిపించేవి అమ్మోనైట్ ఫాసిల్స్ అంటారు. ఇవి సముద్ర జీవుల అవశేషాలు అనమాట. తర్వాత రకరకాల రాళ్ళు చూపిస్తున్నారు. ఇవి పచ్చళ్ళు రకాల రకరకాల రాళ్ళు మనం ఆర్నమెంట్స్లో ఉపయోగించేవి.
కొన్ని పూసలుగా కూడా తయారు చేస్తారు వీటిల్ని. వాటిని మనం వేసుకుంటుంటాం మెడలో. అట్లాంటి రకాలు ఉన్నాయి ఇక్కడ. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో రాళ్లల్లో. చాలా అందమైన రాళ్ళు. ఇంట్లో డెకరేషన్కి చక్కగా కొన్ని పెట్టుకోవచ్చు. ఇక్కడ బౌల్స్ లాగా తయారు చేశారు వాటిల్ని. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, బాగున్నాయి కదా. పెద్ద పెద్ద రాళ్ళని కట్ చేసి ఈ విధంగా కలర్స్ చూపిస్తున్నారు మనకి. ఎన్ని రంగులు ఉన్నాయో చూసారా? ఈ రంగులన్నీ వాటిల్లో ఉండే కెమికల్స్ వల్ల వస్తుంటాయి. చిన్న చిన్న కూజాల్లాగా బౌల్స్ లాగా తయారు చేసి ఇవి అన్నీ డిస్ప్లే పెట్టారు. ఇవన్నీ మనం నచ్చితే కొనుక్కోవచ్చు అనమాట. బొమ్మలు కూడా రకరకాలు చేస్తున్నారు. బాగున్నాయి కదా. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. కొన్ని ఆర్నమెంట్స్ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. రాళ్ళని మధ్యలో కట్ చేసి పాలిష్ చేసి మనకి లోపల ఎట్లా ఉంటుందో కూడా చూపిస్తున్నారు. చూడండి, ఇక్కడ హాలోగా ఉండే రాళ్ళని కట్ చేసి లోపల ఎలా ఉందో కూడా చూపిస్తున్నారు. వాటిని జియోడ్స్ అంటారు. అటువంటి రాళ్ళని లోపల క్రిస్టల్స్ లాగా ఉంటాయి, అందమైన క్రిస్టల్స్ లాగా ఉంటాయి. లోపల కలర్స్ మాత్రము వాటిలో ఉండే కెమికల్స్ని బట్టి మారుతుంటాయి. ఇది ఇదేనండి జియోడ్ అంటే. దాన్ని కట్ చేసి మనకి చూపిస్తున్నారు. భలే ఉన్నాయి కదా. అమెథిస్ట్ జియోడ్ అది, ఇది వేరేది. రకరకాలు కెమికల్స్ వల్ల రకరకాల కలర్స్ ఉన్నాయి వీటికి. ఇక్కడ కనిపించేది హోప్ డైమండ్ ఇమిటేషన్ అండి. అవి కూడా అమ్ముతున్నారు ఇక్కడ. హోప్ డైమండ్ అంటే ఒక ప్రత్యేకమైన ప్రఖ్యాతి చెందిన ఒక వజ్రం. పెన్నుల్లో పెట్టి ఈ విధంగా దాని ఇమిటేషన్ని పెన్నులాగా చేసి అమ్ముతున్నారు. చాలా బాగుంది కదా. ఈ విధంగా రాళ్ళని మధ్యలో కట్ చేసి లోపల ఎలా ఉంటుందో కూడా మనకి చూపిస్తున్నారు. లోపల పాలిష్ చేసి చాలా అందంగా కనిపిస్తున్నాయి లోపల పాలిష్ చేసిన రాళ్ళు. చూడండి డిజైన్ ఎలా ఉందో. బయట మాత్రం ఈ విధంగా కనిపిస్తుంది. భలే ఉన్నాయి కదా ఈ రాళ్ళు. రెండు పక్కల పాలిష్ చేసిన రాయి ఇది. దాని డిజైన్ చూడండి ఎట్లుందో. ఇవన్నీ మనం కావాలంటే కొనుక్కోవచ్చు, కానీ నేను కొనలేదు. మన జైపూర్లోనే మనకి చాలా చీప్గా దొరుకుతాయి ఇండియాలో. కావాలంటే ఇట్లాంటివన్నీ మనం కొనుక్కోవచ్చు అక్కడ. ఇది కనిపించేది అమెథిస్ట్ జియోడ్ అండి. దీని మధ్యలో కట్ చేసి లోపల క్రిస్టల్స్ లాగా ఎలా ఉందో చూపిస్తున్నారు మనకి. దీని కలర్ మనకి ఐరన్ వల్ల వస్తుంది, ఐరన్ అణువుల వల్ల. చూడండి ఎలా ఉందో.
భలే ఉన్నాయి కదా. ఇక్కడ ఇంకా రకరకాలైన రాళ్ళను గురించి చెప్తున్నారు. నీట్గా కట్ చేసి పెట్టి సర్ఫేస్ అంతా స్మూత్గా ఉంది వీటికి. వీటిల్లో చాలా ఆస్టరాయిడ్స్ కూడా ఉన్నాయంట. ఆస్టరాయిడ్స్ అంటే ఆకాశంలోంచి పడిన గ్రహ శకలాలు. ఆ విధంగా పడినప్పుడు డైనోసార్స్ చాలా అంతరించిపోయినాయని చెప్తారు. భూమిలో నివసించిన సెవెంటీ ఫైవ్ పర్సెంట్ జంతుజాలము, చెట్లు అన్నీ కూడా ఈ ఆస్టరాయిడ్స్ వల్ల నశించిపోయినాయంట. ఇవన్నీ ఐరన్తో చేసిన, ఐరన్తో కూడిన రాళ్ళండి. వీటిలో ఎక్కువ భాగం ఐరన్ ఉంటుందంట, ఐరన్ ఓరు. వీటిల్లోంచి ఐరన్ తయారు చేస్తారు గనుల్లో. ఇలా ఉంటాయంట ముడి రాళ్ళు, ఇలా ఉంటాయంట. అదంతా చెప్పారు. ఇది మండ్రబిల్లా అనే ఒక ఆస్టరాయిడ్ అండి. ఇది భూమి మీద పడిన అతిపెద్ద గ్రహ శకలాల్లో ఒకటి. ఇది ఇనుము, నికెల్ రెండింటితో కూడి ఉన్న రాయి. పంతొమ్మిది వందల ఎనభైలో ఒక అమెరికన్ తండ్రి కొడుకులకు తండ్రి కొడుకుల శాస్త్రీయ బృందానికి అనుకోని రీతిలో వాళ్ళు శిలలని పరిశీలిస్తున్నప్పుడు ఒక మట్టి పొరను కనుక్కున్నారు. ఈ పొరలో ఇరిడియం అనే మూలకం ఎక్కువగా ఉంది. ఆ పొరలో ఇక్కడ మనకి చూపిస్తున్నారు. ఈ లోహము భూమి మీద చాలా తక్కువ కనిపిస్తుంది, కానీ గ్రహ శకలాల శకలాలలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇటువంటి భారీ ఆస్టరాయిడ్స్ ఢీకొన్నప్పుడు ఈ డైనోసార్స్ అంతరించిపోయాయంట. ఆ గ్రహ శకలాన్ని ఢీకొన్నప్పుడు ఏర్పడిన మట్టి పొరనే ఇక్కడ మనకి చూపిస్తున్నారు. ఆ విధంగా అంతరిక్షం నుంచి భూమి మీద పడ్డ ఆస్టరాయిడ్స్ ముక్కలే ఇవన్నీ. ఇవన్నీ ఆస్టరాయిడ్స్ భూమి మీద పడేటప్పుడు మండుతూ వస్తాయంట. అవి కరిగి ఈ విధంగా తయారవుతాయి. అది వీటిలో ఎక్కువగా ఇనుము ఉందని చెప్తున్నారు ఇక్కడ. చూడండి ఎలా ఉన్నాయో ఈ రాళ్ళు, ఇనుప రాళ్ళు లాగా అనిపిస్తున్నాయి. తర్వాత ఇక్కడ కనిపించేది కానియన్ డయాబ్లో అనే మెటీరియోరైట్ అన్నమాట. అంటే ఒక గ్రహ శకలం. ఇది అరిజోనాలో యుఎస్లో నైన్ ఎయిటీన్ నైంటీ వన్లో కనుగొనబడింది. దీని బరువు నాలుగు వందల ముప్పై ఐదు కేజీలు. తర్వాత ఇక్కడ భూమి లోపల ఉండే రాళ్ళ గురించి చూపించారు. రకరకాల గ్రానైట్, బాసాల్ట్ అనే రకరకాల రాళ్ళు ఇక్కడ ఉన్నాయి. ఈ రాళ్ళని మనం మామూలుగా ఫ్లోరింగ్ వేసుకునే రాళ్ళు కూడా వీటిల్లో ఉన్నాయి. వీటిని పాలిష్ చేసి మనం ఫ్లోరింగ్గా ఉపయోగిస్తుంటాము. అటువంటి రాళ్ళన్నీ ఇక్కడ చూపిస్తున్నారు.
భూమి లోపల దొరికే రాళ్ళు అన్నమాట ఇవంతా, ఆస్టరాయిడ్స్ కాకుండా. మళ్ళా ఇక్కడ కొన్ని గ్రహ శకలాలు కూడా చూపిస్తున్నారు. ఇక్కడ పైనుంచి పడిన గ్రహ శకలాలు ఇవన్నీ అట్లాంటివే. తర్వాత ఇక్కడ కనిపించేవి డైమండ్స్. ఈ డైమండ్స్ అన్నీ భూమి లోపల దొరికినవే కదా. డైమండ్స్ కూడా భూమి లోపలే దొరుకుతాయి. ఇలా ఆభరణాల్లో ఉపయోగిస్తారు. ఈ కింద కనిపించే ఇవి కూడా డైమండ్సే. డైమండ్ ముడి పదార్థం అది. వాటిల్ని పాలిష్ చేసినప్పుడు చక్కటి వజ్రాలుగా మనకి దర్శనమిస్తాయి. అవి వజ్రాల ముడి పదార్థం అన్నమాట. ఈ పొడవుగా కనిపించేది కింబర్లైట్. ఇందులో కూడా వజ్రాలు దొరుకుతాయి. తర్వాత ఇక్కడ ఎల్లోగా కనిపించే ఈ డాట్స్ అన్నీ భూకంప తీవ్రతని తెలియజేసే డాట్స్ అన్నమాట. ఆ ఎల్లో చుక్కలు ఎక్కువగా ఉన్న దగ్గర భూకంపాలు ఎక్కువగా వస్తుంటాయంట. ఇది వరల్డ్ మ్యాప్. అది ఈ విధంగా తెలియజేశారు, ఈ మ్యూజియంలో చూపించారు. ఆ ఎల్లో డాట్స్ ఉన్న దగ్గరంతా కూడా ఎక్కువగా భూకంపాలు వస్తుంటాయంట. మన ఇండియాలో కూడా కొన్ని స్పాట్స్ ఉన్నాయి చూడండి. ఇండియాలో సౌత్ ఇండియాలో కంటే నార్త్ ఇండియాలో ఎక్కువగా ఈ భూకంప ఎక్కువగా వచ్చే స్పాట్స్ ఉన్నాయి. హిమాలయన్ రేంజ్లో కూడా ఎక్కువగా భూకంపాలు వస్తుంటాయంట. అదంతా ఇక్కడ చూపిస్తున్నారు ఈ స్పాట్స్ ద్వారా. ఈ ఎల్లో స్పాట్స్ అన్నీ ఎక్కువగా భూకంపాలు వచ్చే ప్రదేశాలు. తర్వాత ఇక్కడ కనిపించేవి ఇవన్నీ అగ్నిపర్వతాల నుంచి వచ్చిన లావా గట్టిపడిన తరువాత ఏర్పడిన రాళ్ళంట. అవి చూడండి ఎలా ఉన్నాయో. లావా ప్రవహించేటప్పుడు ఎట్లా చారలు ఉన్నాయో రాళ్ళ మీద కట్ చేసినప్పుడు ఆ విధంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు చూడండి అగ్నిపర్వతం బొమ్మ కూడా కనిపిస్తుంది. ప్రవహించిన ప్రవహించినంత మేర చెట్లు లేకుండా పోయాయి. తర్వాత ఈ కనిపించే రాయి పేరు గోర్ మౌంటైన్ గార్నెట్ అంటారు. ఇది సుమారు ఒక బిలియన్ సంవత్సరాల క్రితం భూమి లోపల రెండు పొరలు ఢీకొనడం వల్ల ఏర్పడిందంట. నలుపు రంగు రాతిలో ఎర్రటి గార్నెట్ స్ఫటికాలు కనిపిస్తున్నాయి. దీన్ని తాకితే చాలా స్మూత్గా ఉంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గార్నెట్ స్ఫటికాలు కలిగిన రాయి. ఇది జియాలజీలో చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఇక్కడ కనిపించే రాయిని రియోలైట్ అంటారు. ఇది కాలిఫోర్నియాలో దొరికింది. ఇది అగ్నిపర్వతంలోని లావా వేగంగా చల్లబడటం వల్ల ఏర్పడింది. దీనితో ఆయుధాలు, కత్తులు, అలంకరణ వస్తువులు తయారు చేస్తారు.
ఈ పక్కన కనిపించేవన్నీ ఇంకా గ్రానైట్ రాళ్ళు. వాటి డిజైన్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో, గ్రానైట్ డిజైన్స్. ఇప్పుడు మనం ఇంటి నిర్మాణంలో ఉపయోగించే గ్రానైట్ ఇదంతా. దీన్ని పలుచ స్లాబ్స్ లాగా కోసి వాటిని పాలిష్ చేసి ఇంటి నిర్మాణంలో ఉపయోగిస్తారు. అవే అవే ఈ రాళ్ళన్నీ. ఇదంతా గ్రానైట్ స్టోన్స్. ఇక్కడ పెద్దగా కనిపించేది సాల్ట్ అనే ఒక అగ్నిపర్వత శిల. దీనిని వాల్కనిక్ బాంబ్ అంటారు. అగ్నిపర్వతంలోని లావా వేగంగా బయటకు వచ్చేటప్పుడు గాలిలోకి ఎగిరినప్పుడు ఇది ఏర్పడుతుంది. ఈ విధంగా ఆకారం వస్తుంది. ఇక్కడ చూడండి, ఇంకా లావా బయటకు వచ్చి గట్టిపడినప్పుడు ప్రవహించేటట్లుగానే డిజైన్ వాటి మీద రాళ్ల మీద ఏర్పడింది, లావా ప్రవహించే డిజైను. తర్వాత ఇక్కడ కనిపించేవి బసాల్ట్ కాలమ్స్ అంటారు. ఇవి లావా చల్లబడినప్పుడు సహజంగా ఏర్పడిన నిర్మాణాలు. ఇవి హెక్సాగోనల్ షేప్లో ఉంటాయి. ఇవి సహజంగా ఏర్పడినప్పటికీ కూడా ఇవి కృత్రిమంగా చెక్కినట్టుగా మనకి అనిపిస్తుంటాయి. ఇవి చూసేదానికి చాలా అందమైన రాళ్ళు, అందమైన ఆకృతిలో ఉంటాయి. చక్కగా పేర్చినట్టుగా ఒకదానికొకటి దగ్గర దగ్గరగా ఉన్నట్టుగా అనిపిస్తాయి. ఇక్కడ కనిపించే ఈ రాళ్ళు గాలి వల్ల, ఇసుక వల్ల మెత్తగా పాలిష్ చేయబడినట్టుగా తయారైనాయంట అని చూపిస్తున్నారు. నున్నగా ఉన్నాయని ఈ రాళ్ళని. బాగున్నాయి కదా, నేను కూడా తాకి చూశాను. రాక్స్ టెల్ స్టోరీస్ అని ఇక్కడ రాళ్ళు రకరకాల కథలు చెప్తాయంట. ఆ తర్వాత ఇక్కడ కనిపించేవన్నీ క్వార్ట్జ్ రాళ్ళు. ఇవి విలువైన క్వార్ట్జ్ గడియారాల్లో ఇంకా కొన్ని కెమికల్ ఫ్యాక్టరీస్లో ఉపయోగిస్తుంటారు ఈ క్వార్ట్జ్ రాళ్ళని. ఇవి చాలా అందమైన రాళ్ళు, స్ఫటికాలు స్ఫటికాలుగా ఉంటాయి చక్కగా. వీటిని పాలిష్ చేసినప్పుడు చాలా అందమైన దండలుగా కూడా మనం వేసుకుంటుంటాము. ఇవి చాలా అందమైన రాళ్ళు. తరువాత ఇక్కడ రకరకాల రంగురంగుల రాళ్ళు ఉన్నాయి చూడండి. ఈ రంగులన్నీ వాటిలో ఉండే కెమికల్స్ వల్ల ఏర్పడతాయి. ఒక్కొక్క కెమికల్ ఉండటం వల్ల ఒక్కొక్క రంగు వీటిల్లో ఏర్పడుతుంటుంది. ఇవి చాలా అందంగా ఉన్నాయి కదా ఈ రాళ్ళు, చూడండి. తర్వాత మినరల్స్ ఫ్రమ్ ఫ్రమ్ బిస్బీ అని ఉంది. అంటే ఆ బిస్బీ అనే ఒక మైన్లో దొరికిన రాళ్ళు ఇవన్నీ. ఇక్కడ రకరకాల మినరల్స్ వీటిల్లో ఉంటాయి. వీటి నుంచి మినరల్స్ తయారు చేస్తారంట ఆ మైన్లోంచి. ఇక్కడ కనిపించేది రాళ్ళన్నీ కూడా చీకటిలో మెరుస్తూ ఉంటాయి వాటిల్లో ఉండే కెమికల్స్ వల్ల.
ఎంతసేపు ఉంటుందంట?
చూడండి, లైట్ ఆఫ్ చేసినప్పుడు ఈ విధంగా మనకి మెరుస్తూ కనిపిస్తూ ఉంటాయి చీకట్లో కూడా. అది మనకి ఆ మ్యూజియంలో చూపించారు, ఈ రకంగా మెరుస్తూ ఉంటాయని. బాగుంది కదా. ఇవి రేడియో ధార్మికత కలిగిన రాళ్ళండి. వాటిల్లో ఎంత రేడియో ధార్మికత ఉందో తెలుసుకోవటానికి ఆ వెనక తిరిగే మిషన్ ఉపయోగపడుతుంది. అది కౌంట్ చేస్తుంది అనమాట. దగ్గరకు రాగానే ఎంత ఉంది అని మనకి చెప్తుంది ఆ మెషిను. అది కూడా ఈ మ్యూజియంలో చూసాము. ఇవన్నీ ఖనిజాలు మొదలగునవి కలిగిన రాళ్ళు, వాటి గురించి అది మనకి తెలియజేస్తుంది దానికి ఎంత రేడియో ధార్మికత ఉందని. తర్వాత ఇక్కడ కనిపించేది పింక్ స్టోను. దీనితో రకరకాల బిల్డింగ్స్ కడతారండి. మన జైపూర్లో హవా మహల్ ఈ రాయితోనే నిర్మించారు. కొంచెం ఈజీగా ఇరిగిపోయే రాళ్ళు ఇవి. చూశారు కదా ఈ రాళ్ల ప్రపంచాన్ని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. తప్పక తెలియజేస్తారు కదా.